ఆ బాబాయ్ గారు, ఇక్కడ జనసేన నుంచి పవన్ కళ్యాణ్ గారు, వైసీపీ నుంచి వంగా గీత గారు పోటీ చేస్తారు కదా, వీళ్ళిద్దరిలో ఎవరు వస్తారు?
ఎవరు వస్తారో పవన్ కళ్యాణ్ వస్తారు. లక్ష పదిహేను వేలు ఓట్ల మీద ఉన్నది వస్తాడు.
అంటే నిన్న
లక్ష పదిహేను వేలు గ్యారంటీ, దాంట్లో తిరిగి ఉండదు.
అంటే నిన్న సభ చూసి ఇలా మాట్లాడుతున్నారా?
సభ కాదు, నేను ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ పట్టే ముందుకంచుకోండి. నేను ఇప్పుడు మూలపేట, ఉప్పాడ అన్నీ కూడా చాలా బాగుంది.
అంటే సార్ మీ ఊరు ఇంకా పెద్దగా చేస్తానని పవన్ కళ్యాణ్ గారు వాకలు వేస్తున్నారు, చాలామంది అలాగే ఇచ్చారు, ఈయన కూడా అలాగే చేస్తారంటారా?
ఎవరో పవన్ కళ్యాణ్ తిరిగి ఉండదు, ఆయనకి మాట అంటే వాగ్దానం ఇస్తాడు ఆయన, అంతేగాని కప్పతొక్కల మాట మాట్లాడు ఆయన. కరెక్ట్.
సార్ అంటే ఆయన రాజకీయం అలాంటివి ఏం ఫస్ట్ టైం కదా పిఠాపురంకి ఎక్కడానికి, మరి మీరు అన్నీ తెలిసినట్టే మాట్లాడుతున్నారు, ఎంతవరకు వాస్తవం అది?
పవన్ కళ్యాణ్ గురించి ఆయన గురించి అయితే చెప్పుకోవాల్సి ఇది కాదు. ముందు పోయిందంటే సీటు పోయిందంటే ఎందుకు పోయిందంటే తప్ప ఈ చిరంజీవి గారి గురించి కొంచెం తేడా వచ్చింది తప్ప రెండోది ఏం కాదు. అంతేగా ఈయన ఒక నిదానమైన మనిషి, కరెక్ట్ అయిన మనిషి, పెద్దల్లో టాక్ వచ్చేసింది.
అంటే సినిమాలు చూసి ఇలా ఓటేద్దాం అనుకుంటున్నారా?
సినిమాని చూసి ఓటేయటం కాదు, సినిమాని చూడ చూడలేదండి ఆయన అయితే నేను సినిమా అయితే చూడలేదు నా వయసులో.
మైక్ పట్టు.
నేను ఎన్టీ రామారావు గారు చూసింది తప్ప అప్పుడు ఇప్పుడైతే నేను చూడలేదండి. ఆయన గురించి అయితే చాలా క్యారెక్టర్ పెద్దల్లో చెప్పుకోవటం కాదు, ఆయన కరెక్ట్ అయిన మనిషి అని మాకు నిదానం.
కుమారం వేరు, ఇక్కడ వేరు. ఇక్కడ జనస జనసేన అంటే ఇంకా తిరుగులేదు. ఇంకా ఏపీలో మొత్తం ఇంకా పిఠాపురం రా మొత్తం ప్రభ దేశం భారతదేశం అంతా పిఠాపురం వైపు చూస్తుంది. ఎందుకు అర్థం చేసుకోండి. కంపల్సరీ లక్ష ఓట్ల మెజారిటీతో పవన్ కళ్యాణ్ నెగ్గుతారు. నెగ్గించుకునే బాధ్యత మాది జనసేనకి. ఇంకా ఉమ్మ ఉమ్మడి అభ్యర్థి గ్యారంటీ మస్ట్ అండ్ should.
ఈసారి గ్యారంటీ అంటారా?
ఇంకా తిరగలేదు, ఇంకా తిరిగి లేకుండా లక్ష లక్ష ఓట్ల మెజారిటీ నెగ్గుతారు.
మరి ఆయన నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అంటున్నారు, దాని మీద మీ ఒపీనియన్?
నూట యాభై ఇంకా పకడకెళ్ళాలి అన్నారు జగన్ గారు. ఇంక మనం ఏం చేస్తాం?
మొత్తం చూశారు కదా బ్రో, నిన్న ఆయన రావడం చూశారు కదా. పిఠాపురం మొత్తం, పిఠాపురం చుట్టుపక్కల ఏవైతే గ్రామాలు ఉన్నాయో మొత్తం అందరూ
అసలు వారాహిని ఇక్కడికి కాలు మెదపనేమని అన్న వాళ్ళు ఇప్పుడు దాకా.
ఎవరు ఆపుతాడు బ్రో? పవన్ అయితే ఎవరు ఆపుతారు? పవన్ కళ్యాణ్ ఆపే దమ్ము ఎవరికీ లేదు. ఓకే, ఈ రోజున వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎన్ని కుట్రలు చేసినా సరే ఇక్కడ గెలిచేది పిఠాపురం పవన్ కళ్యాణ్ గారు. ఓకేనా? ఇంకా ఫిక్స్, ఇంకా దానికి సంబంధించి వేరే విషయం లేదు.
అంటే భీమవరంలో చాలా మంది జనం కూడా సేమ్ ఇలాగే అన్నారు కదా, మళ్ళీ ఆయన గెలిపించుకునే అవకాశం ఉంటుంది ఇక్కడ పిఠాపురం.
అది భీమవరం బ్రో, ఇది పిఠాపురం. పిఠాపురం ఆల్రెడీ ఆయనకి ఇచ్చేసాం. పిఠాపురం పవన్ కళ్యాణ్కి అప్పగించేసాం ముందే.
అంటే ఇక్కడ చాలా మంది జనం ఏమంటున్నారంటే మేము ఇంకా ఓటు వేయ అవసరం లేదు, మా మనసులో నించి నిండిపోయారు, ఆయన ఆల్రెడీ వచ్చేసారు రాజకీయాన్ని, ఇంకా ఓట్ల ఎలక్షన్ ఇంకా తేలలేదు అంతే అంటున్నారు.
అది అయిపోయింది, జస్ట్ ఎలక్షన్ కదా అంతే.
మరి దాని మీద మీ ఒపీనియన్?
ఆయన ఎప్పుడు మాకు సీఎంఏ.
సీఎం.
ఓకేనా? పిఠాపురం ఎమ్మెల్యే కాదు, మాకు ఎప్పుడు సీఎం ఆయన.
ఓకే ఓకేనండి.
కళ్యాణ్ వస్తారు.
పవన్ కళ్యాణ్ గారు అంటే అంత గ్యారంటీగా?
అంత గ్యారంటీ ఏంటంటే ఆయన చేసిన చాలా మంచి, ఎక్కడైనా రై కౌలు కౌలు రైతులకు కానీ ఇంకా చాలామందికి కూడా చాలా ఉపయోగం పడ్డారు ఆయన. ఇప్పుడు వైఎస్ఆర్ రాజశేఖర్ గారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, ఏం చేశారు? నాలుగు సంవత్సరాలు అయింది, ఏ పని చేయలేదు, రోడ్లు వేయలేదు, ఏమీ వేయలేదు.
దాని మీద ఆయన మీద చూసుకుంటే ఈయన చాలా బెస్ట్, వెయ్యి రేట్లు బెస్ట్.
నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అంటున్నారు.
ఎవరు?
ప- అదే మన జగన్ గారు.
ఆడు గుడ్డు వస్తాడు, ఆడేం వస్తాడు బొంగు, ఆడికి ఏం రాదు. కానీ ఆడికి అంత సీన్ లేదు, ఇంక అయిపోయింది, ఆడి సినిమా అయిపోయింది.